ప్రస్తుతం రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తూ ఉంది, కక్షపూరిత పాలన నడుస్తూ ఉంది అని, మేము అధికారంలోకి వస్తే అంతకు మించి తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టమని, సప్త సముద్రాల అవతల దాక్కున్నా కూడా లాక్కొని వస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే వార్నింగ్స్ ఇస్తూ ఉన్నారు. ఇప్పటి పాలకపక్షం విష బీజాలు నాటుతూ ఉంది, అవి మహావృక్షాలై మిమ్మల్నే ముంచేస్తాయి, మీ పద్ధతి మార్చుకోండి అని ఇప్పటికీ నేను చాలాసార్లు హెచ్చరించాను అని జగన్ గారు ఈ మధ్య రెగ్యులర్ ఇంటర్వ్యూస్లో కామెంట్ చేస్తూ ఉన్నారు. దీని మీద కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అవుట్ ఆఫ్ the politics చూస్తే ఇలా కక్షపూరిత పాలన అందరూ చేసుకుంటూ పోతే రాష్ట్రం ఏమైపోతుంది అని కాసింత సెన్స్గా ఆలోచించే వాళ్ళు చాలామంది ఇటువంటి కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వాటికి కూడా సమాధానం చెప్పే క్రమంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అరాచకాలు, అన్యాయాలు పతాక స్థాయిలో చేస్తూ ఉన్నారు. దొంగ సాక్ష్యాలు, దొంగ వాంగ్మూలాలు, దొంగ కేసులు, దొంగ సెక్షన్లు పెట్టి విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. తెలుగుదేశం వర్గాలు ఒక వర్గం మరో ఒక వర్గం మీద దాడి చేసుకున్న వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఒక వర్గం మరో వర్గం వాళ్ళను చంపుకున్న వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉన్నారు. చాలా అరాచకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. పల్నాడు జిల్లాలో కూడా చూసాం, టీడీపీలో ఒక వర్గం ఒక మరో వర్గంలో ఇద్దరిని చంపితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కేసు పెట్టారు. ఇప్పటికే చాలాసార్లు చెప్పి ఉన్నాం, మీరు ఆ పరిధి దాటి ప్రవర్తిస్తూ ఉన్నారు, మీరు భవిష్యత్తులో మూల్యం చెల్లించక తప్పదు అని చెప్పి. మరి పోలీసుల ప్రవర్తన, అధికారుల ప్రవర్తన శృతిమించిపోతూ ఉంది. అందుకనే నేను మళ్ళీ చెబుతూ ఉన్నాను, మీరు ఏ బుక్కులో అయినా రాసుకోండి మీకు అన్యాయం చేస్తున్న వాళ్ళ పేర్లు, వాళ్ళకి అసలు కాదు వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాం. మనమిచ్చే అసలు దానికి కలిపే వడ్డీ ఎలా ఉంటుంది అంటే వాళ్ళ ఊహకు కూడా అందదు. మరొకరు తప్పు చేయాలి అన్నా, మరొకరు చట్టాన్ని ఉల్లంఘించాలి అన్న భయపడేటట్లు ఉంటుంది. నేను నాది మాట, నాది గ్యారంటీ. నేను ఇప్పటికే చెప్పాను విషబీజాలు నాటకండి అని. నాటుతున్నారు వృక్షాలైతే ఆ వృక్షాలు అవ్వడానికి కారణమైన ఎవరిని వదిలేది లేదు. ఇప్పుడు ఇచ్చే అసలుకి వడ్డీ కలిపి మరీ ఇస్తాం. అలా ఇస్తామని ఎందుకు చెబుతున్నామంటే మరొకరు తప్పు చేయకూడదు, తప్పు చేయాలంటే భయపడాలి. ఈ విధంగా దొంగ సాక్ష్యాలు, దొంగ కేసులు, దొంగ వాంగ్మూలాలు తయారు చేయాలంటే మేము ఇలా చేయాలి అని అనుకుని ఉంటే ఇప్పటి పరిస్థితులు మరోలా ఉండేటివి. మేము అటువంటి వాటి జోలికి పోలేదు, పోకూడదు. మేము పాలన మీదే దృష్టి పెట్టాం, కానీ వీళ్ళు కక్షల మీద దృష్టి పెడుతూ ఉన్నారు. పదే పదే చెప్పిన వాళ్ళ పంత మారలేదు. ఇప్పటి పాలక పక్షానికి వత్తాసు వెలికి పలుకుతున్నటువంటి ఇప్పటి పాలక పక్షాన్ని సాటిస్ఫై చేసేకి అడ్డదిడ్డంగా వ్యవహరిస్తున్న పోలీసులకి, అధికారులకు నేను మరోసారి హెచ్చరిస్తూ ఉన్నా, మీరెక్కడున్నా తప్పించుకోలేరు. వడ్డీతో సహా మీరైతే తిరిగి పొందుతారు. ఇది నేను ఆషామాషిగా చెప్పడం లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వడ్డీతో సహా ఇస్తాము అని చెప్పి పదే పదే అంటూ ఉన్నారు అంటే, తప్పు చేసిన వాళ్ళు మరొక మరొకసారి చెయ్యాలి అన్న భయపడే విధంగా అసలుకు వడ్డీ కల్పిస్తాము, మీరు ఏ బుక్కులో అయినా రాసుకోండి పర్వాలేదు, ఆ పేర్లు అయితే భద్రంగా పెట్టుకోండి అని మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. యాక్చువల్గా ఇంట్రెస్టింగ్, కక్షపూరిత రాజకీయాలు ఉండకూడదు, కానీ ఇది కక్ష కాదు, తప్పు చేసిన వాళ్ళకు శిక్ష అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అధికారంలోకి వస్తే. మరి ఇంకా చూడాలి what next ఎలా ఉంటా ఉండబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అని.